ఉత్తర ద్వారంలో వెళ్ళి దర్శనం చేసేసుకుంటే వైకుంఠ ఏకాదశి రోజు ఖచ్చితంగా మోక్షం వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. మధుకైటభులు అని ఇద్దరు రాక్షసులు ఉంటారు. వాళ్ళిద్దరూ కొంచెం అతి తెలివికి పోతే స్వామి వాళ్ళని సంహరిస్తారు. అప్పుడు వాళ్ళు స్వామిని, స్వామి నీ వైకుంఠంలో మాకు నివాసం కావాలి అని అడిగితే వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరిచి వాళ్ళిద్దరినీ లోపలికి రప్పించారు స్వామి. వాళ్ళని రప్పించిన రోజే వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆ రోజు ఎవరైనా ఉత్తర ద్వారంలోంచి దర్శనం చేసుకుంటే వాళ్ళకి మోక్షం వస్తుంది అని పురాణం చెప్తుంది. చాలా జాగ్రత్తగా వినండి ఆ కాన్సెప్ట్ ఏమిటో. ఈ మధు కైటభులు అనేవాళ్ళు ఎక్కడో పురాణంలో ఉన్న రాక్షసులు కాదు, మనలో ప్రతి వాళ్ళలో ఉన్న ఇద్దరు రాక్షసులు. మధు అంటే తేనె, కైటభము అంటే పురుగు. తేనె పురుగు ఏమిటండి మనలో ఉన్న రాక్షసులు అంటే నేను, నాది. చూడండి, ప్రపంచంలో ఎవరికైనా అన్నిటికన్నా తీయనైంది నేను. ఆ నేనే తేనె. ఆ నేను చుట్టూ చేరే మిగతా వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళందరూ నావి. అంటే నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా కారు. అది కైటభుడు అనమాట. మధు ఒకడు, కైటభుడు ఒకడు. ఈ రెండు చూడండి ప్రతి మనిషికి పుట్టిన కొన్నాళ్ళకే వచ్చేస్తాయి. నేను, నాది. మనం ప్రపంచంలో చూడండి, ఏ పాపం చేసినా ఏది చేసినా నేను అనే దానికోసం, నాది అనే దానికోసమే చేస్తాం అంతే. వాళ్ళిద్దరూ కానీ చచ్చిపోయారు అనుకోండి, నేను నాది అనేది, అప్పుడు ఉన్నదంతా మోక్షస్థితి. మోక్షం అంటే ఎప్పుడో చచ్చిపోయాక వచ్చేది కాదు, మనలో ఉన్న నేను నాది అనేది చచ్చిపోతే అప్పుడు మోక్షం వస్తుంది. ఆ రెండిటిని చంపుకుని అప్పుడు వైకుంఠ ద్వారంలోంచి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని.